భార్యకు మాత్రమే స్థానం ఇవ్వగలగాలి. అంతేకాదు, ఏ ఆలోచన వచ్చినా కూడా పక్కన ఎవరున్నారని ఆలోచన చేయాలి చెప్పండి? నా భార్య కూడా ఉన్నారు కాబట్టి నా జీవితంలో సగభాగం ఆవిడకే అనే భావంతో ఆయన ఏం చేసుకోవాలి చెప్పండి? కొద్దిగా మంచి ఆలోచన విధానంతో ఉండాలి. అంతేకాదు, పెళ్ళైన మరుక్షణం నుంచి పరస్త్రీల గురించి ఆలోచన చేయకుండా తన భార్య ఎందే తన యొక్క కోరికలు తీర్చుకునే విధంగా ఆవిడని తన మనసు నిండుగా నింపుకోవాలి. అంతేకాదు, కళ్ళు మూసుకొని పడుకున్న తర్వాత ఏదైనా కలలు వస్తే ఆ కలలో కూడా ఎవరు రావాలి చెప్పండి?
భార్య.
భార్యే రావాలి తప్ప పరస్త్రీకి అస్సలు ఆలోచన ఇవ్వకుండా ఉండే విధంగా ఆయన తన యొక్క భర్త ధర్మాన్ని పాటించగలగాలి.
అవకాశం
ఇది భర్త తెలుసుకోవాల్సిన అత్యంత విలువైన ముఖ్యమైన ధర్మం.
ధర్మం.
నెక్స్ట్ రెండవది ఏంటి చెప్పండి?
అర్ధేచ.
అర్థేచ అంటే ఏంటి చెప్పండి?
సగభాగం. అర్థం విత్తం విత్తం.
అర్థం అంటే డబ్బు. విత్తం అంటే మగవాళ్ళ కంటే ఆడవాళ్ళకి కొద్దిగా భౌతిక అవసరాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ అవసరాలు ఒకప్పుడు ఎవరు తీర్చారు? తల్లిదండ్రులు తీర్చారు.
అదే
మరి ఇప్పుడు ఎవరు తీర్చారు చెప్పండి?
భర్త
తనే కొద్దిగా ధర్మపదమైన సంపాదన చేసి తనకు వచ్చే సంపాదనని ఎవరి కోసం ఖర్చు పెట్టాలి? కొద్దిగైనా సరే ఆవిడ యొక్క భౌతిక అవసరాలు తీర్చడం కోసం ఆయన తప్పనిసరిగా కష్టపడి పనిచేసి ధర్మపదమైన సంపాదనతో వచ్చిన సంపాదనని ఆవిడ యొక్క భౌతిక అవసరాలు తీర్చడం కోసం ఆయన ఖర్చు పెట్టగలగాలి.
భార్య.
ఇది అర్థేచ అంటారు. నెక్స్ట్ మూడవది కామేచ అంటారు.
కామేచ.
అంటే ఏంటి చెప్పండి? కోరికలు. అంటే ఏమీ లేదు, ఆవిడకి అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, పుట్టింటికి వెళ్ళాలి, విహారయాత్రలకు వెళ్ళాలి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అంటూ కొద్దిగా కోరికలు కోరుకుంటూ ఉంటుంది కదా. మరి ఆ కోరిక కోరుకున్న తర్వాత ఎవరి దగ్గర కోరుకుంటుందని చెప్పండి?
భర్త
భర్త దగ్గరికే వచ్చి కోరుకుంటుంది. కాబట్టి ఆవిడ ఎప్పుడైనా నేను పుట్టింటికి వెళ్ళాలి అనిపిస్తుంది అంటూ అలా అడిగినప్పుడు ఆయన వెంటనే ఏం చేయాలి?
తీసుకెళ్ళాలి.
నువ్వు వెళ్ళి రాపో, ఏ ఇబ్బంది లేదు అంటూ ఏ మాత్రం నొచ్చుకోకుండా, ఆయన మనసు నొచ్చుకోకుండా, ఆవిడ మనసు నొప్పించకుండా ఏం చేయగలగాలి చెప్పండి? ఆవిడ యొక్క మనసుని అర్థం చేసుకొని ఆ విధంగా పంపించగలగాలి. ఇది కామేచ అంటారు. కోరికల్ని అర్థం చేసుకొని అది మంచిదా చెడ్డదా కొద్దిగా ఆలోచన చేసుకొని ధర్మపదమైన కోరిక అయితే ఏం చేయాలి? దాన్ని నెరవేర్చడానికి ఆయన అవకాశం కల్పించుకోవాలి. ఇది కామేచ అంటారు. నెక్స్ట్ మోక్షేచ అంటే ఏంటి చెప్పండి? మోక్ష మార్గం అంటే మంచి మార్గాన్ని ఆయన ఎన్నుకొని మంచి మార్గంలో నడుస్తూ పుణ్యం చేసే మార్గాన్ని ఎన్నుకొని భగవంతుడి వైపు ప్రయాణం చేస్తూ ఆవిడ పక్క చూపులు చూస్తూ ఉంటే, పక్కకి వెళ్తూ ఉంటే ఆయన ఏం చేయాలి చెప్పండి? నువ్వు తప్పు చేస్తూ ఉన్నావు, నాతో పాటు రా, నేను మంచి మార్గంలో వెళ్తున్నాను కదా, నువ్వు కూడా నాతో పాటు రా అంటూ మోక్షేచ అంటే ఏమీ లేదు, మోక్ష మార్గం వైపు ఇద్దరు కూడా కలిసి నడవగలగాలి.
సరే.
అది ఎవరు చేయాలి చెప్పండి?
భర్త.
తను మంచి మార్గం నడుస్తూ తన యొక్క భార్యని తనతో పాటుగా తీసుకెళ్ళగలగాలి. ఇది మోక్షేచ అంటారు. ఇవి నాలుగు ధర్మాలు, భర్త యొక్క ధర్మాలు. ఇవి ఎవరు చెప్పారు ఎవరికి?
భార్య.
విదురుడు ధర్మరాజుకు చెప్పిన సూత్రాలు. అయితే భార్య యొక్క ధర్మాలు ఆరు తల్లి. భర్తకి నాలుగు ధర్మాలే, కానీ భార్యకి ఆరు ధర్మాలు ఉన్నాయి. ఇప్పుడు తల్లి మీ వంతు వచ్చింది తల్లి.